ప్రైజ్ లాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప మట్ట ఎల్లప్పుడూ దేవుడు దించిన గాక. ఒక లైక్ చేసి చక్కగా చేయండి. చక్కని అందమైన గీతం నిర్భయము కలిగి ధైర్యము గుండు, అనిల్ కుమార్ గారు పాడిన పాట అండి ఇది. చాలా ఫాస్ట్ అనే పాట ఇది. స్టార్ట్ చేస్తున్న పాట. నిర్భయము కలిగి ధైర్యము గుండు, దిగులు పడకు జడియక ఎప్పుడు. నిర్భయము కలిగి ధైర్యము గుండు, దిగులు పడకు జడియక ఎప్పుడు. నిన్ను ఇడవడు నన్ను మరువడు ప్రభువ నీ తోడు. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఊర్వక నిలచి ప్రభువే చూపి రక్షణ చూద్దాము. నీ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరన్నాహో. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. నిర్భయము కలిగి ధైర్యము గుండు, దిగులు పడకు జడియక ఎప్పుడు. పర్వతాలు తొలగినా మెట్టులు తద్దరిల్లినా, పర్వతాలు తొలగినా మెట్టులు తద్దరిల్లినా ప్రభు కృప మమ్మల్ని ఇడవడిగా. పర్వతాలు తొలగినా మెట్టులు తద్దరిల్లినా ప్రభు కృప మమ్మల్ని ఇడవడిగా. ఎక్కలేని ఎత్తైన కొండకు ఎక్కించుతున్న మా ప్రభు కృపయు మమ్మల్ని ప్రభువేమా. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఊర్వక నిలచి ప్రభువే చూపి రక్షణ చూద్దాము. నీ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరన్నాహో. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్.
మన పట్టి కంటేనో అధికపు మేలును, మన పట్టి కంటేను అధికపు మేలును మా ప్రభు మాకు కలిగించెను. మన పట్టి కంటేను అధికపు మేలును మా ప్రభు మాకు కలిగించెను. రెట్టింపు వలతలు మా తలలు ఎత్తెను, శత్రువులు ఎదుట భోజనమిచ్చెను. ప్రభువే మా బలము. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. పూర్వతి నిలచి ప్రభువే చూపి రక్షణ చూద్దాము. నీ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరన్నావు. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. మా అంగలార్చెను నాట్యంగా మార్చెను, మా అంగలార్చెను నాట్యంగా మార్చెను, బూడది బతులు సంతోషమిచ్చెను. మా అంగలార్చెను నాట్యంగా మార్చెను, బూడది బదులు సంతోషమిచ్చెను. దుఃఖ దినములు సంయత్తమగును, కాకుల వస్త్రం ధరింపజేసెను. ప్రభువుకి స్తోత్రం. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. పూర్వక నిలచి ప్రభువే చూపి రక్షణ చూద్దాము. నీ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరన్నావు. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. స్త్రీ తన బిడ్డను మరచిన మరచను, స్త్రీ తన బిడ్డను మరచిన మర్చెను, మా ప్రభు మమ్మల్ని మరవడిగా. స్త్రీ తన బిడ్డను మరచిన మర్చెను, మా ప్రభు మమ్మల్ని మరవడిగా. చూడుము నా అరచేతిలోనే చెక్కుచున్న అన్నాడు ప్రభువు. ప్రభువే చూచుకుని. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఊర్వక నిలచి ప్రభువే చూపి రక్షణ చూద్దాము. నీ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరన్నావు. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. రాబోవు కాలమున సమాధాన సంగతులు, రాబోవు కాలమున సమాధాన సంగతులు మా ప్రభు మాకు ఉద్దేశించెను. రాబోవు కాలమున సమాధాన సంగతులు మా ప్రభు మాకు ఉద్దేశించెను. ఇదిగో నేనొక నూతన క్రియను చూచుచున్నాను మా ప్రభు చెప్పెను. ఇప్పుడే ఆది దైవం. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. పూర్వక నిలచి ప్రభువే చూపి రక్షణ చూద్దాము. నీ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరన్నావు. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. మేము కట్టిన పొరములను, మేము నాటిన తోటలను, మేము కట్టిన పొరములను, మేము నాటిన తోటలను మా ప్రభు మాకు అందించెను. మేము కట్టిన పొరములను, మేము నాటిన తోటలను మా ప్రభు మాకు అందించెను. ప్రకర గలముల పటలములోనికి ప్రభువు మమ్మల్ని నడిపింప చేయను. ప్రభువే మా పరము. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. నిర్భం ఊర్వచి నిలచి ప్రభువే చూపి రక్షణ చూద్దాము. నీ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరన్నావు. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా నిర్భము కలిగి ధైర్యము గుండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు, నిన్ను ఎడవడు నన్ను మరవడు, ప్రభువే నీ తోడు. హల్లెలూయా ఆమేన్, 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 హల్లెలూయా. ప్రైజ్ లార్డ్. దేవునామానికి మేము కలిగిన గాక. మీ అందరికీ వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ దేవుడు దించిన గాక. ప్రేమతో గుడ్ నైట్. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.